హాయ్ అండి, టమాటా రసం పెట్టేస్తున్నాను. మరి పెట్టే విధానం ఒకసారి చూసేస్తారా? ముందుగా ఒక్క రెండు టమోటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేశాను. కొద్దిగా ఆవాలు, మెంతులు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, కరివేపాకు ఇవన్నీ పోపు వేసేసానండి. పోపు వేగిన తర్వాత ఈ టమాటా ముక్కలు కూడా వేసేసి కొద్దిగా ఉప్పు, పసుపు వేసి ఒక్క రెండు నిమిషాలు మూత పెడతాను. మూత పెడితే కాస్త మగ్గుతాయని టమోటాలు. మిక్సీ పట్టను కాబట్టి ఇలా మగ్గితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. టమోటాలు బాగా పేస్ట్ అయిపోవాలి, అలా అయితేనే రసం టేస్ట్ ఎక్కువగా వస్తుంది. మరి టమోటాలు మగ్గిన తర్వాత వాటర్ పోసేసి కొంచెం చింతపండు వేసేసి కొత్తిమీర కూడా వేసాను. కొత్తిమీరతో పాటు కొద్దిగా మిరియాల పొడి కూడా యాడ్ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా మరి ఇలా ట్రై చేయండి. నచ్చితే మరి లైక్ చేసుకొని ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. రసం మరి టేస్ట్ అయితే అద్దరిపోద్ది. మీకు కూడా నచ్చుద్దని కంపల్సరీ.